అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రియులారా, మనం ఆదికాండం 1వ అధ్యాయం నుంచి మనం నేర్చుకుంటూ వస్తున్నాం. ఈరోజు ఆదికాండం 2వ అధ్యాయం 17వ వచనం మనం మూడో మాట గురించి మనము నేర్చుకోబోతున్నాము. చూడండి, మొదటి మాట మంచిది, రెండో మాట చెడ్డది, మూడో మాట తెలివినిచ్చు వృక్షఫలం అని రాయబడింది. ప్రియులారా, మరి వచనం అంతా ఒకసారి మీకు చెప్తాను, జాగ్రత్తగా మీరేనండి. మరి ఆదికాండము 2వ అధ్యాయం 17వ వచనము నేను మీకు చెప్తున్నాను. మరి దేవుడైన యెహోవా మరి ఈ తోటలో ఉన్న ప్రతి వృక్షఫలమును నువ్వు నిరభ్యంతరంగా తినవచ్చు, అయితే మంచి చెడ్డలు తెలివినిచ్చు వృక్షఫలమును నీవు తినకూడదు, వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను అని రాయబడింది. అయితే మరి ఈ వచనంలో మొదటి మాట ఏంటంటే మంచిదని చూసినాము, రెండో మాట చెడ్డది, ఇప్పుడు మూడో మాట తెలివినిచ్చు వృక్షఫలం అని రాయబడింది. తెలివి అంటే మరి జ్ఞానం, బుద్ధి, తర్వాత మరి వివేకం, తర్వాత ఇవన్నీ కూడా జ్ఞానానికి సంబంధించినవి. తెలివి అంటే కూడా జ్ఞానమే, జ్ఞానం అంటే కూడా తెలివే. అయితే చూడండి ప్రియులరా, ఇప్పుడు మనము మరి తెలివి వలన మరి ఏం చేయబడుతుంది అనేది మనం ఇక్కడ చూస్తున్నాము. చూడండి, తెలివిని గురించిన మరి భాగంలో మనం ఇప్పుడు చదువుకున్నాము. సామెతల గ్రంథం 10వ అధ్యాయము మొదటి వచనము నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా వినండి. మీ దగ్గర బైబిల్ ఉంటే బైబిల్ మీరు చదవండి, బైబిల్ లేకుంటే మరి మొబైల్లో కూడా బైబిల్ అవైలబుల్గా ఉంది. అక్కడికి మీరు హోలీ బైబిల్ అని కొట్టండి. ప్లే స్టోర్లోకి వెళ్ళి హోలీ బైబిల్ అని మీరు టైప్ చేస్తే మీకు అక్కడ ఏ భాష కావాలంటే ఆ భాష మరి బైబిల్ మీకు అందుబాటులో ఉంటుంది. బైబిల్ అనేది ఇది మత గ్రంథం కాదు, మార్గ గ్రంథం. దేవుడు మనుషుల కొరకు రాసిన లెటర్. ప్రియులారా, ప్రపంచంలో అత్యధికంగా మరి సేల్ అయ్యే గ్రంథం ఏదంటే బైబిల్ గ్రంథం. మరి ఎక్కువ భాషల్లో రాయబడిన గ్రంథం ఏదంటే బైబిల్ గ్రంథం. దాదాపు మరి 3000 భాషల్లో రాయబడింది. మరి దాదాపు 40 మంది భక్తులు రాశారు. ఆ తర్వాత 1600 సంవత్సరాలు రాశారనమాట బైబిల్ అంటే. మరి ఏదో ఒక సంవత్సరం 2 సంవత్సరాలు, ఇది మనిషిని జ్ఞానం కాదు, ఇది దేవుని జ్ఞానం. దేవుడు మనుషుల కొరకు రాసిన లెటర్ బైబిల్. కనుక ఈ బైబిల్ మీరు చదవండి, మరి దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, దేవుని యొద్దకు నడిపిస్తాడు. ప్రియులారా, ఇప్పుడు మన భాగాన్ని చదువుకున్నాం చూడండి. మరి సామెతల గ్రంథము 10వ అధ్యాయము మొదటి వచనం నేను చదువుతాను, మీరు కూడా జాగ్రత్తగా వినండి. జ్ఞానం గల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును. చూడండి ప్రియులారా, ఇక్కడ పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఏం చెప్తుందంటే జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును అని చెప్తున్నాడు. చూడండి, మరి కుమారులు అంటే మరి ఆ కుటుంబానికి ఎంతో సంతోషకరం అన్నమాట. కుమారుడు అంటే సంతోషము, ఆదరణ, తర్వాత వాళ్ళకు నిరీక్షణ, మరి 10 మందిలో వాళ్ళకు ఘనత అన్నమాట. ఇప్పుడు చాలామంది కపుల్స్ అంటే కుటుంబం ఉంటారు, భార్యాభర్తలు ఉంటారు, కానీ వాళ్ళకు పిల్లలు ఉండరు అన్నమాట.
పిల్లలు ఉంటారు కానీ మరి కొంతమందికి ఆడపిల్లలు ఉంటారు. అయితే ఆడపిల్లలు ఉంటే చెడ్డని కాదు, దేవుడు ఎవరినైనా సమానంగానే చూస్తాడు. కానీ వాళ్ళ మటుకు వాళ్ళకు కొంతమందికి సాటిస్ఫై ఉండదు అనమాట. ఆడపిల్లలంటే సాటిస్ఫై ఉండదు. మరి వాళ్ళకు మ్యారేజ్ అయితే వెళ్ళిపోతారు కదా, మన కుటుంబాన్ని, మన గోత్రాన్ని, మన జనరేషన్ని మరి పెంపు కావాలంటే మగపిల్లలే బాగుంటుంది కదా అన్నట్టు వాళ్ళు ఆలోచిస్తారు అనమాట. సో అంటే పరిశుద్ధ గ్రంథం కూడా చెప్తుంది, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యము అని చెప్తున్నాడు. కనుక స్వాస్థ్యమునికి వారసుడు అనమాట. స్వాస్థ్యాన్ని నిలబెట్టే వ్యక్తి, స్వాస్థ్యాన్ని కాపాడే వ్యక్తి కుమారుడు అంటే. కుమారుడు అంటే స్వాస్థ్యానికి హక్కుదారుడు, స్వాస్థ్యానికి నిలబెడతాడు, స్వాస్థ్యాన్ని మరి దానికి కాపుదల చేస్తాడు అనమాట. చూడండి, మరి ఈ యొక్క కుమారుడు మరి ఏమంటే ఇలాంటి కుమారుడు కుటుంబంలో ఉన్నప్పుడు వారికి ఆదరణ ఉంటుంది, నెమ్మది ఉంటుంది, తర్వాత వాళ్ళకు నిరీక్షణ ఉంటుంది, ఆ తర్వాత వాళ్ళకు 10 మందిలో ఘనత ఉంటుంది. ఏం మీ కుమారుడు ఏం చేస్తున్నాడంటే, మా కుమారుడు <clears throat> చదువుతున్నాడండి. ఎక్కడ చదువుతున్నాడంటే మరి అమెరికాలో చదువుతున్నాడు, ఆస్ట్రేలియాలో చదువుతున్నాడు, ఇంకా బెంగళూరులో చదువుతున్నాడు, హైదరాబాద్లో చదువుతున్నాడు అని ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నాడు అనమాట. ఏం చదువుతున్నాడు అంటే డాక్టర్ చదువుతున్నాడు, ఇంజనీర్ చదువుతున్నాడు, ఐటీఐ చేస్తున్నాడు, ఇంకా ఇలాంటి పెద్ద పెద్ద చదువులు చదువుతున్నాడు అని చెప్తారన్నమాట. కారణము కుమారుడు ఉండటం వల్ల. కుమారుడు లేకుంటే చెప్పలేరు అన్నమాట. అయితే చూడండి, ఈ కుమారుడు మరి ఏమి కలిగి ఉండాలి? నువ్వు IT చదివినా, తర్వాత ఎంబీబీఎస్ డాక్టర్ చదివినా, ఇంజనీరింగ్ చదివినా, మరి ఈ లోకంలో పిహెచ్డి నువ్వు చేసిన, ఎంత పెద్ద చదువు చదివినా కానీ మరి ఉండాల్సింది ఏంటంటే జ్ఞానము అని చెప్తున్నాడు దేవుని వాక్యంలో. మరి దేవుడు ఏం చెప్తున్నాడంటే, మరి జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును. నీకు ఎన్ని డిగ్రీలున్నా మరి నువ్వు ఎంత గొప్పవాడమైనా నీకు జ్ఞానం ఉండాలి అని చెప్తున్నాడు. అంటే జ్ఞానం లేనిదే మరి ఇవన్నీ ఇన్ని డిగ్రీలు సంపాదిస్తాడా? జ్ఞానం లేనిదే మరి ఇంత పెద్ద జాబ్ చేస్తాడా? జ్ఞానం లేనిదే మరి ఇంత పెద్ద దేశం అమెరికా పోయి చదువుతాడా? అమెరికాలో సీట్ రావాలంటే మరి ఎన్ని మార్కులు రావాలి, ఎంత మరి పర్సెంటేజ్ రావాలి, ఇవన్నీ వస్తేనే కదా అక్కడికి పోవాల్సిందని మనం ఆలోచిస్తాం. అయితే మరి దేవుడు చెప్పేది ఆ జ్ఞానం కాదు. జ్ఞానం అంటే ఈ లోకంలో మరి జ్ఞానం ఏం చేస్తున్నాడు అంటే దేవుడు వెరితనంగా చేస్తున్నాడు. దేవుడు లోక జ్ఞానాన్ని అంతా కూడా వెర్రితనంగా చూస్తున్నాడు. వెర్రితనం అంటే మనం పిచ్చోళ్ళని మరి ఎట్లా చూస్తాం? పిచ్చోళ్ళ దగ్గర మనం ఏమైనా ప్రశ్న అడుగుతామా? మరి పిచ్చోళ్ళకు ఏదన్నా మనకు తెలియదు బాబు ఇది చెప్తావా అని మనం పిచ్చోళ్ళని అడుగుతామా? అడగం. అయితే ఈ లోక జ్ఞానం కూడా ఎలాంటిదంటే దేవుని దృష్టిలో ఒక పిచ్చి వ్యక్తి లాంటిదే. ఒక మరి అతని గురించి మనం ఏమి అడగము, అతడు వచ్చినా కానీ బాబు దూరం ఉండు దూరం ఉండు అని చెప్తాం అన్నమాట. అయితే ఈ లోకంలో మరి లోక జ్ఞానం అంతా కలిస్తే దేవుని దృష్టిలో వెరితనంగా చెప్తుంది. అయితే మరి నిజమైన జ్ఞానం ఏంది అని మనం చూసినట్టయితే చూడండి, ఇక్కడ జ్ఞానం గల కుమారుడు తండ్రిని సంతోషపరచును. తండ్రి అంటే తన కుటుంబంలో ఉన్న తండ్రిని, కుటుంబాన్ని అంతా కూడా సంతోషపరుస్తాడు. తల్లిని తండ్రిని సంతోషపరుస్తాడు. తండ్రి జ్ఞానం గల కుమారుడు తండ్రిని సంతోషపరచు అంటే తండ్రికి ఇష్టమైన పనులు చేస్తాడు అన్నమాట.
తండ్రికి విధేయత చూపుతాడు. తండ్రి యొక్క మరి సంతోషమే నా సంతోషమని అనుకుంటాడు అనమాట. తండ్రి మరి ఏది చెప్తే దాన్ని చేయడానికి సిద్ధంగా ఉంటాడు. మా నాన్న ఫార్మర్స్లే, మా నాన్న ఏదో మరి ప్రైవేట్ జాబ్ చేసుకుంటాడు, మా నాన్న కంపెనీలో పనిచేస్తాడు, మా నాన్న ఏదో మరి బస్సు డ్రైవర్గా ఉన్నాడు, వ్యాన్ డ్రైవర్గా ఉన్నాడు, మా నాన్నకు పెద్ద చదువు రాదులే అనుకోడు అనమాట. అయితే మరి ఈయన మా తండ్రి కాబట్టి నా తండ్రికి చదువు లేకపోయినా, ఆయనకు ఈ లోక సంబంధం ఏం తెలియకపోయినా మా డాడీ మాట నేను వినాలి, ఎందుకంటే నా జన్మనిచ్చిన తండ్రి అని. మరి నాకు దేవుడు ఇలాంటి తండ్రినిచ్చాడు, మరి కనుక నా తండ్రి ఎంతో మంచివాడు, ఆయనకు చదువు రాకపోయినా నన్ను చదివించాడు, ఆయన కష్టం చేసి మరి ఆయన పొలం పని చేసి ఆయన చేతులు కష్టం చేసి నన్ను ఇంత పెద్ద చదువు చదివించాడు, విదేశాలకు పంపించాడు అని తండ్రి మనసుని అర్థం చేసుకుంటాడు అనమాట. చేసుకొని మా నాన్న ఏది చెప్తే అది నేను చేయడానికి సిద్ధంగా ఉంటాను అని జ్ఞానం గల కుమారుడు ఆలోచిస్తాడు అన్నమాట. అదే జ్ఞానం లేని కుమారుడు ఏం చేస్తాడు? ఏం నువ్వే చదివించావా, ఈ లోకంలో ఎవరు చదివించలేదా అన్నట్టు ఫీల్ అవుతాడు అన్నమాట. ఫీల్ అయ్యి తండ్రికి వ్యతిరేకంగా మాట్లాడతాడు. ఏదైనా చెప్తే తండ్రి సలహా ఇస్తే తీసుకోడు. ఇది నీకు తెలియదులే డాడీ, ఇది మీ కాలం కాదులే అని అతనికి మరి ఓవర్టేక్ చేస్తాడు అనమాట. అంటే తండ్రి మాట కాదర్ చేయకుండా, తండ్రి మాట లెక్క చేయకుండా మరి ఓవర్టేక్ చేస్తాడు. అయితే చూడండి ఇక్కడ మరి జ్ఞానం గల కుమారుడు ఆ విధంగా చేయడు. కనుక జ్ఞానం లేదు కాబట్టి అప్పుడు తండ్రి ఏం చేస్తాడు? దుఃఖపరుస్తాడు. అయ్యో నా కుమారుని నా మాట వింటాడని ఇంత చదివిపిస్తేనే, ఇంత పెద్దవానిగా చేస్తేనే, విదేశాలకు పంపిస్తేనే, నా కష్టం అంతా ధారపోస్తేనే, మరి ఎకరాలు ఎకరాల పొలాన్ని అమ్ముతేనే, నేను జాబ్ చేసి డబ్బులన్నీ వానికి పెడితేనే ఎంతో బాధపడతాడు అనమాట. చూడండి, జ్ఞానం గల కుమారుడు మరి తండ్రిని దుఃఖపరుస్తాడు. దుఃఖపరిచినప్పుడు చూడండి ఇక్కడ మరి రెండవ మాట ఏంటంటే, తండ్రిని దుఃఖపరిస్తే సరే, మరి తల్లి విషయంలో ఏముందంటే బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖం పుట్టించును అని చెప్తున్నాడు. మళ్ళీ రెండో మాట అదే. తల్లి అంటే ఎవరు? తల్లి అంటే తెలుసు కదా, మరి కన్న తల్లి చిన్నప్పటి నుంచి ఎట్లా మరి అమ్మ పెంచుతుంది చూడండి, ఎన్నో కష్టాలు పడి అమ్మ తినకుండా మరి మనల్ని ఎంతగానో మరి ఆమె తన యొక్క పొట్ట కట్టుకొని తాను తినకుండా మనకు పెడుతుంది అన్నమాట. చూడండి, కొన్నిసార్లు చిన్నపిల్లలకు జబ్బు వస్తే డాక్టర్ చెప్తాడు, అమ్మ మీ అబ్బాయికి మరి చాలా చిన్న వయసు కాబట్టి ఆ అబ్బాయికి జలుబు చేసింది, నువ్వు జాగ్రత్తగా ఉండాలి, కూల్ పదార్థాలు ఏం తినకూడదు, నువ్వు గాలిలో కూర్చోకూడదు, బాగా వేడిగా ఉండ మరి ఎండ వేడి ఉండే ప్లేస్లో కూర్చోవాలి, ఆ తర్వాత కూల్ పదార్థాలు ఏం తినకూడదు, కారం తినకూడదు, అది తినకూడదు, ఇది తినకూడదు, ఏదేదో చెప్తాడు డాక్టర్. ఎవరి కొరకు? వాళ్ళ కుమారుని కొరకు. అయితే అమ్మకు తినాలనిపిస్తుంది కానీ మన కొరకు, మా అబ్బాయి కొరకు నేను తినను అని ఆమె తినాలనిపిస్తే కూడా తినకుండా మరి తన మనసును కట్టుకొని కుమారుని కొరకు మరి ఆ విధంగా పథ్యం ఉంటుంది అనమాట డాక్టర్ చెప్పినట్టు. చూడండి మరి ఎంత ప్రేమ చూడండి. ఇలాంటి తల్లిని ఏం చేస్తాడు? మరి బుద్ధి లేని కుమారుడు తల్లికి దుఃఖం పుట్టింది. బుద్ధి అంటే కూడా జ్ఞానమే, జ్ఞానం అన్నా బుద్ధి అన్నా ఒకటే. అయితే ఇప్పుడు మరి బుద్ధి లేని కుమారుడు ఏం చేస్తాడంటే తల్లికి దుఃఖము పుట్టిస్తాడు. చూడండి ఇక్కడ మరి ఇది శారీరక సంబంధమైన మరి మాట. అయితే రెండో మాట, రెండో అర్థం ఏంటంటే ఇది శారీరక సంబంధమైన మరి అర్థము. అయితే ఆత్మ సంబంధమైన అర్థం ఏంటంటే మరి జ్ఞానం గల కుమారుడు తండ్రిని సంతోషపరచును అంటే తండ్రి అంటే మనకు దేవుడు అన్నమాట. తండ్రి అంటే దేవుడు. అయితే ఈ సమస్త సృష్టిని సృష్టించిన దేవుడే మనకు తండ్రి అన్నమాట. ఆ తర్వాత మరి ఈ తండ్రిని మనం సంతోషపరచాలంటే ఇప్పుడు మనం బాహ్యంగా మనం ఆలోచించే ఆలోచనలను బట్టి మరి తండ్రి దుఃఖపడతాడు. కానీ మరి మనం అంతరంగంలో మన మనసులో ఏమి ఆలోచిస్తున్నామో దాన్ని బట్టి మరి పరలోక తండ్రి దుఃఖపడతాడు అనమాట. మన ఆలోచనలు, చూపులు, మన యొక్క ఊహలు, మనం ఏమని ఆలోచిస్తున్నాం, ఎలాంటి ఆలోచన ఆలోచిస్తున్నాము, ఇతరులకు మంచికరంగా ఆలోచిస్తున్నామా, దేవునికి మంచిగా ఆలోచిస్తున్నామా, సహోదరులకు మనుషులకు మరి మంచిగా ఆలోచిస్తున్నామా, లేకపోతే మనం స్వార్థంగా ఆలోచిస్తున్నామా, తర్వాత అపవిత్రమైన ఆలోచనలు ఉన్నాయా, మన చూపులు ఎట్టున్నాయి, మన తలంపులు ఎట్టున్నాయి, అన్నీ కూడా దేవుడు తెలుసు అనమాట. ఎందుకంటే దేవుని వాక్యంలో రాయబడింది, నేను కూర్చుండుట లేచుట నాకు తలంపు పుట్టక మునిపే, మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలుసును అని దావీదు చెప్తాడనమాట. 119వ కీర్తన మనం 16వ వచనం చదివితే ఇవన్నీ కూడా అక్కడ మనకు కనపడతాయి. ప్రియులారా, కనుక ఇలాంటి మరి మనసును అర్థం చేసుకునేది, ఇలాంటి మనసు గ్రహించేది ఎవరంటే దేవుడు. అప్పుడు దేవుడు దుఃఖపడతాడు. చూడండి, మొదట మరి భూలోక తండ్రిని దుఃఖపరిచావు, రెండోది పరలోక తండ్రిని దుఃఖపరిచావు. చూడండి, ఇప్పుడు రెండో మాట ఏంటంటే మరి బుద్ధి లేని కుమారుడు తల్లికి దుఃఖం పుట్టించును అని వ్రాయబడింది. మనకు భూలోక తల్లి మరి మన కొరకు ఏ విధంగా సాక్రిఫైస్ చేసుకుని మనల్ని సాకినప్పుడు కూడా బుద్ధి లేని కుమారుడు తల్లికి దుఃఖం పుట్టిస్తాడు. అదేవిధంగా ఆత్మీయమైన సత్యం ఏంటంటే బుద్ధి లేని కుమారుడు మరి తల్లికి దుఃఖం పుట్టిస్తుంటే, తల్లి అంటే సంఘం అన్నమాట. సంఘం, మనం పోయే చర్చి, మనకు అక్కడ ఆత్మీయమైన గురువులు ఉంటారనమాట. ఆత్మ సంబంధమైన మనకు పాఠం చెప్పే మరి అక్కడ పాస్టర్స్ ఉంటారు. ఇంకా పాస్టర్స్తో తర్వాత మరి అక్కడ ఉన్న మరి రెస్పాన్స్ వాళ్ళు ఉంటారనమాట. దేవుని వాక్యాన్ని బోధించే వాళ్ళు, పెద్దలు, వాళ్ళందరి మాట మనము వినవలంగా ఉండాలి. సంఘం అంటే సంఘం ద్వారా మనకు దేవుడు ఎన్నో విషయాలు తెలియజేస్తాడు. మనం ఎట్లా ప్రార్థన చేయాలి, ఎట్లా వాక్యము నేర్చుకోవాలి, మనం ఎట్లా మరి దేవుని మందిరంలో ఎట్లా పనులు చేయాలి, ఎట్లా చేయాలి అనేది అన్నీ కూడా మనకు దేవుడు నేర్పిస్తాడు. సంఘములో, సావాసములో నేర్పిస్తాడు. చూడండి, తల్లి అంటే సంఘం అన్నమాట. కనుక దేవుని వాక్యములో రాయబడింది మరి 66వ అధ్యాయం యెషయా గ్రంథము మరి 13వ వచనంలో, ఒకని తల్లి వాని ఆదరించినట్టు నేను మిమ్మల్ని యెరూషలేములోనే ఆదరించదును అని చెప్తున్నాడు. అంటే ఒకని తల్లి వాడిని ఆదరించినట్టు నేను మిమ్మల్ని యెరూషలేములోనే ఆదరిస్తాను. యెరూషలేం అంటే దేవుని మందిరం అన్నమాట. దేవుని మందిరానికి గుర్తు. యెరూషలేం అంటే ఇజ్రాయెల్ ఉన్న దేశంలో ఉన్న యెరూషలేం కాదు, కనుక దేవుని మందిరానికి గుర్తుంది. ప్రియులారా చూడండి, ఇక్కడ తల్లి అంటే మరి దేవుని సంఘానికి గుర్తుంది, తండ్రి అంటే మరి తండ్రి అయిన దేవుడు మరి గుర్తున్నాడు. కనుక వీళ్ళిద్దరిని మనం సంతోషపరిచినప్పుడే మన జీవితంలో సంతోషం, సమాధానము ఉంటుంది. తర్వాత పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఏం చెప్తుందంటే, తన తండ్రిని తల్లిని సన్మానించేవాడు దీర్ఘాయుష్మంతుడు అవుతాడు అని చెప్తుంది. కనుక మనం దీర్ఘాయుష్మంతులంగా ఉండాలంటే మనం తల్లిదండ్రుని సంతోషపెట్టాలి, భూలోక శరీర సంబంధమైన తల్లిదండ్రులను సంతోషపెట్టాలి, ఆత్మ సంబంధమైన తల్లిదండ్రులను సంతోషపెట్టాలి. అప్పుడే మనకు దీర్ఘాయువు. కనుక ఇవన్నీ మనకు కలిగి ఉండాలంటే మనము దేవుని జ్ఞానము పొంది ఉండాలి. చూడండి, దేవుని జ్ఞానం మనం పొందాలంటే పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఈ విధంగా చెప్తుంది. యాకోబులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 5వ వచనంలో ఈ విధంగా రాయబడింది, ఎవడైనా జ్ఞానం కొదవ ఉన్న యెడల వాడు దేవుని అడగవలెను, ఆయన ఎవరిని గద్దింపక ధారాళముగా దయచేసేవాడు అని చెప్తుంది. కనుక మనకు జ్ఞానం కొదవగా ఉంటే మనం దేవుణ్ణి అడగాలి. దేవుడు మనకు జ్ఞానం ఇస్తాడు. ఆ జ్ఞానాన్ని బట్టి మనం తల్లిదండ్రులను సంతోషపరుస్తాము. తర్వాత భూలోక తల్లిదండ్రులని, పరలోక తల్లిదండ్రులను కూడా మనము సంతోషపరుస్తాము. కనుక ఈ జ్ఞానం మనకు కావాలంటే మన జీవితం మార్చుకోవాలి.